ఎక్కడికి వచ్చినా వంటలు తప్పుతలేదండి. వంటలు మటుకు నన్ను వదిలి వెళ్తలేదు, ఎక్కడ చూసినా వెంటాడేస్తున్నాయి. ఇప్పుడు ఇవాళ వచ్చేసి ఇదేంటి, నేనైతే బిర్యానీ చేశాను. మనకి వీడియో తీసే అంత నాకు టైం అయితే లేదండి, ఎందుకంటే ఇక్కడ వీడియో అయితే ఏమంటారా ఏంటనేసి ఇంకా తీయలేదు. నిన్నైతే మేడం కూడా ఉందన్నమాట. ఇవాళ అయితే లేదండి, వంట అంతా మనకు అప్పచెప్పేస్తారు. నిన్న కూడా వంట నేనే చేస్తాను, కానీ నిన్న కొత్త కొత్త ప్రదేశంలో కొత్త వంట అనేసి తీయలేదు. ఇవాళ అయితే ఇదండి కుదర చికెను, మనకి పప్పు, టమాటా. వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చాను చూసారా. రైస్ అండి ఇవాళ వచ్చేసి వాళ్ళకి వంట, వాళ్ళు వచ్చేసి వాళ్ళకి రైస్, తెల్ల రైస్, అలా వచ్చేసి మనకైతే పప్పు అండి, ఇండియా పప్పు టమాటా కర్రీ ఏదో ఉంటున్నారండి, చికెన్ కర్రీ మాట వాళ్ళకి, అంటే కుదర వేసి చూసారా ఎంత కూర ఉందో. ఇదిగోండి మంద పప్పు, వాళ్ళది చికెన్ కుదర కూర. చూసారా కొత్త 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 ఉడుకుతుంది కదా. అలా వచ్చేసి రైస్ అండి. చూడండి ఇదండి మన వంట ఇక్కడైతే. చిన్న స్పూన్తో తింటాం చాక్లెట్, పుల్ల పుల్లగా ఉందంట, స్వీట్ లేదంట. కే పద టేస్ట్కి వెళ్ళాం,
شوفوا هذا
కేక్ తాం.
شوية ليمون سي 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 كم صغيرة.
హలో
Mm. This for عصفور spoon عصفور spoon.
ఆ సూర Spoon మే జోనాకి లిలియో.
<laughs>
ఎలాగుందో చెప్పండి. ఎస్ హాయ్ అండి, మేమైతే భోజనం చేస్తున్నాం చూసారా. ఇక్కడికి వచ్చినాక మా బాబా వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి వచ్చినాక ఇవాళ ఇక్కడైతే మనం వీడియో తీసుకుంటున్నాం. ఈ విధంగా భోజనం అయితే ఉందండి, పప్పు భోజనం చేస్తున్నాం మేము. నేను కేరళ ఆవిడ శారా అండి, ఇంట్లోనే పని ఆవిడైతేనే పప్పు అయితే చేసుకున్నాం అన్నమాట. చూడండి ఇదండి నా భోజనం. సరే అండి, మరి తిందాం. ఇంకా పప్పు ఎలా ఉంటుందండి, మన ఇండియా పప్పు బాగుంటుంది కదా. బాగుందండి, టమాటా పప్పు చేసాను అనమాట, బాగుందండి, చాలా బాగుంది. నాకు చికెన్ ఉండండి, అందులోంచి బంగాళదుంపలు తీసుకున్నాను, అవంటే ఇష్టం అన్నమాట నాకు.
జ్యూస్ జ్యూస్ కలుపుకున్నాం మేడం. చూసారు కదా జ్యూస్.
Problem sir.
పుచ్చకాయ ముక్కలండి. సరే అండి, అయితే మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మరి బాయ్. మంచి వీడియోతో వస్తాను మళ్ళీ. నేనైతే పప్పు పప్పుతో భోజనం అయితే చేస్తున్నానండి. సరే అండి, అయితే మరి బాయ్. Andhra lo Gujarat ammai.